డబ్బులు ఇవ్వా? తీసుకో అమ్మా. ఏమేమి తేవాలి? చక్కెర, టీ పొడి, పాల ప్యాకెట్ తీసుకొని రామ్మా. సరేనమ్మా. చక్కెర, టీ పొడి, పాల ప్యాకెట్ ఇవ్వండి. తీసుకోండి. ఇదిగో అమ్మా.
చివరికి వెళ్ళిపోతుంది కనబడిన. గౌతమి.
ఇంకేం తేవాలమ్మా?
ఇడ్లీ, చపాతి, పూరి, టీ తీసుకొని రామ్మా.
సరేనమ్మా. ఇడ్లీ, పూరి, చపాతి, టీయా ఇవ్వండి. తీసుకోండి. ఇదిగో అమ్మా. అమ్మా, ఈరోజు అన్నట్టు ఆదివారం కదా, చేపలు తేవాలా గుడ్డు తేవాలా?
గుడ్లు తీసుకొని రామ్మా.
సరేనమ్మా.
అలాగే ఉల్లిపాయలు, టమాటీలు, బంగాళదుంపలు తీసుకొని రామ్మా.
సరేనమ్మా. ఏటమ్మా ఒకసారి చెప్పు.
Drink, Lay's packet, biscuit packet తీసుకొని రామ్మా.
సరేనమ్మా. అమ్మా, ఏం కావాలి? గుడ్లు, టమాటా, అల్లం, ఉల్లిపాయలు, డ్రింకు, లేస్ ప్యాకెట్, బిస్కెట్లు, టీ గ్లాసులు ఇవ్వండి. ఇదిగో అమ్మా.
కొట్టు ఖాళీ అయిపోయింది.
సరేనమ్మా, ఇవి మన ఇంట్లో ఒక్కరోజువేనమ్మా?
అవునమ్మా, బయట నేసిరా.
సరేనమ్మా. అమ్మో, మా ఇంట్లోనే ఒక్కరోజుకి ఇన్ని కవర్లు అయితే ఇంకొక ఊరిలో, ఒక మండలంలో, ఒక దేశంలో, ఒక రాష్ట్రంలో, ఒక జిల్లాలో ఎన్ని అవుతాయో. ఇదల్లా ప్లాస్టిక్ మాయ. ఇవన్నీ ఎక్కడికి వెళ్తాయో ఏంటో.
ఇవన్నీ నా దగ్గరికే వస్తాయి.
అసలు ఎవరు నువ్వు, ఎక్కడికి ఎందుకు వచ్చావు?
నేను రాలేదు, నువ్వే కాదు, వీళ్ళందరూ నన్ను ఇక్కడికి రప్పించారు.
ఏంటి, మేము రప్పించామా?
అవును.
ఎవరు నువ్వు?
నేను ప్లాస్టిక్ భూతాన్ని.
ప్లాస్టిక్ ఇంకా దయ్యాలు భూతాలకే భయపడము, నువ్వెంత రెండు నిమ్మకాయలు దిష్టి తీస్తే పోలే.
దయ్యాలు భూతాలు లేవంటే నమ్ముతాను, కానీ నేను మీరు సృష్టించిన భూతాన్ని, మిమ్మల్ని నేను తినేస్తా.
ఏంటి, నువ్వు మమ్మల్ని తింటావా? ఛాన్సే లేదు.
మీరు నన్ను తింటున్నప్పుడు నేను మిమ్మల్ని తినడంలో తప్పేమీ లేదు.
ఏది ఒక ఎగ్జాంపుల్ చెప్పు.
రోజు మీరు టిఫిన్ చేస్తున్నారు, అందులో నేను లేనా? మీరు లేస్ ప్యాకెట్లు ఇవి తెస్తున్నారు, అందులో నేను లేనా?
అందుకే కదా అంత టేస్టీగా ఉన్నావు.
ఓసిని పిండాకుడు.
నిన్ను పాతేస్తా.
నువ్వు నన్ను పాతినా నేను భూమిలో వెయ్యి సంవత్సరాలు ఉంటాను.
నిన్ను కాల్చేస్తా.
నువ్వు నన్ను కాల్చినా నేను గాలిలో కలుషితమయ్యి మీ ఊపిరితిత్తుల్లోకి వెళ్ళి మీకు క్యాన్సర్ని కలగజేస్తా.
నిన్ను గోదావరిలో పడేస్తా.
నువ్వు గోదావరిలో పడేసినా ఆ నీటిలో కలుషితమయ్యి మీరు తాగే నీటిలో కలిసి మీకు క్యాన్సర్ని కలగజేస్తా.
అయ్యో, ఏం చెయ్యాలరా దేవుడా.
ఏం చెయ్యాలో కాదు, ఏం చేయకూడదో తెలుసుకో.
నా తప్పు క్షమించండి గురువు గారు.
ఇక నుంచైనా ఈ ప్లాస్టిక్ సంచి వాడు, మీ స్నేహితులందరికీ బహుమతిగా ఇవ్వు. సరే, ఈ కాటన్ సంచిని వాడు, మీ స్నేహితులందరికీ బహుమతిగా ఇవ్వు. ఒక ఊరిని, ఒక జిల్లాని, ఒక రాష్ట్రాన్ని, ఒక దేశాన్ని, ఈ ప్రపంచాన్నే నువ్వు కాపాడు.
సరే, సర్వేజనా సుఖినో భవంతు.
సర్వేస్.